Hi all, welcome back to our channel Sri Vlogs two seven zero two. ఈరోజు నేను చేయబోతున్న కర్రీ ఒక స్పెషల్ కర్రీ అండి, అదే తెలగపిండి కర్రీ. ముందుగా ఒక కడాయి పెట్టుకుని అందులో వాటర్ వేసుకోండి. అండ్ వాటర్ వేసిన తర్వాత ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసుకోండి. నేనైతే ఒక ఫోర్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అండ్ అలానే ఒక టేబుల్ స్పూన్ కారం వేసి బాగా కలుపుకోండి. అండ్ నేను ఇక్కడ చిన్న బెల్లం ముక్క వేసానండి. ఈ బెల్లం ముక్క వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా వస్తుంది కర్రీకి. చాలామంది వేసుకుంటారు, వేసుకోరు. కొంచెం కర్రీ స్వీట్గా కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం వేసుకోండి, వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ వరకు వెయిట్ చేయాలండి. తర్వాత ఓపెన్ చేశాక చూడండి, నీళ్ళు అన్నవి బాగా మరిగిపోయాయి. ఇప్పుడు ఈ మిశ్రమంలోకి తెలగపిండి వేసుకోవాలండి. నేనైతే ఒక హండ్రెడ్ గ్రామ్స్ వేసుకున్నాను. మీకు క్వాంటిటీ బట్టి మీరు అన్నది వేసుకోవాలి. వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. అండ్ ఒక ఇలా టూ మినిట్స్ అలా వెయిట్ చేశాక కర్రీ అన్నది బాగా దగ్గరకు వచ్చేస్తుందండి ఈ విధంగా. సో నెక్స్ట్ ఇప్పుడు మనం తాలింపు రెడీ చేసుకోవాలి. కొంచెం ఒక three to four tablespoons oil వేసుకోండి. ఆయిల్ వేసాక వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఆవాలు, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా ఫ్రై అయ్యాక తాలింపు అన్నది తెలగపిండిలోకి వేసేయాలండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఎవరైనా ట్రై చేయకపోయి ఉంటే ఈ విధంగా ఒకసారి కర్రీ మీరు చేసి చూడండి. నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రివ్యూ ఎలా ఉందో నాకు చెప్పండి గైస్. ఇంకా మీకు ఎలాంటి వంటకాలు కావాలి, ఇంకా ఎలాంటి వ్లాగ్స్ కావాలో నాకు చెప్పండి. నేను తప్పకుండా ట్రై చేస్తాను. Thank you for watching. Take care. Bye bye. See in the next vlog. అని చెప్పడం మర్చిపోయాను గైస్, మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.